హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sri Priya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి ప్యూర్ పల్లవి కాటన్ లో చూపిస్తున్నానండి. దాంట్లో కూడా మనకి బాందిని స్టైల్లో ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి దాంట్లో నేను మీకు బాందిని స్టైల్లో ఈ రోజు వీడియోలో ఎక్కువగా చూపిస్తున్నాను. దాంట్లో ఫస్ట్ శారీ అనమాట, ప్యూర్ పల్లవి సాఫ్ట్ కాటన్ లో శారీ మిడిల్ కలర్ వచ్చేసి మంచి పింక్ అండి, రాణి pink, reddish pink colour combination లో ఉంది. టూ సైడ్ బార్డర్ వచ్చేసి మంచి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ లో బాందిని స్టైల్లో మనకి ఉంది. మిడిల్ వచ్చేసి ప్రింట్ అనేది ఉంది. ఇలా వస్తుంది మనకి కింద బార్డర్. శారీకి పళ్ళు గ్రీన్ కలర్ కాంబినేషన్ లోనే పళ్ళు. క్లాత్ వచ్చేసి మనకి ప్యూర్ పల్లవి కాటన్ అండి, ప్యూర్ పల్లవి కాటన్. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి contrast blouse, green colour combination లోనే మనకి బ్లౌజ్ వచ్చి కింద మెరూన్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి మిడిల్ లో వచ్చేసి మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్ బార్డర్ వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ లో ఉంది. మంచి mango yellow colour combination, navy blue and yellow colour combination. Border వచ్చేసి బాందిని స్టైల్లో వస్తుందండి. మిడిల్ వచ్చేసి మనకి ప్రింట్, బ్లాక్ ప్రింట్ కాంబినేషన్ లో వస్తుంది. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి contrast blouse. Next sari colour combination వచ్చి grey and chocolate colour combination అండి. ప్యూర్ పల్లవి కాటన్ లో సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్, మంచి grey and chocolate colour combination. Two side border వచ్చేసి బాందిని స్టైల్ వస్తుంది. మిడిల్ వచ్చేసి బ్లాక్ ప్రింట్ అనేది వస్తుంది. కింద బార్డర్ చాక్లెట్ కలర్ కాంబినేషన్ పళ్ళు, అంటే బాందిని స్టైల్లోనే మనకి పళ్ళు డిజైన్ అనేది కూడా వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మిడిల్ వచ్చేసి కొంచెం మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఉందండి. దాని కాంట్రాస్ట్ గా బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. ఇలా వస్తుంది మనకి శారీ అంతా. సేమ్ డిజైన్ లో కలర్ కాంబినేషన్ అండి. బాందిని స్టైల్ అంటే బార్డర్ వచ్చి మనకి బాందిని స్టైల్లో నేను మీకు చూపిస్తున్నాను. ప్యూర్ పల్లవి సాఫ్ట్ కాటన్ లో బాందిని స్టైల్. టూ సైడ్ బార్డర్ వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. దానికి పళ్ళు కూడా ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, orange colour blouse. Next sari వచ్చేసి brown and maroon colour combination అండి. ప్యూర్ పల్లవి కాటన్ బాందిని స్టైల్లో సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. మిడిల్ వచ్చేసి మంచి dark brown colour, two side border వచ్చేసి మెరూన్ కలర్ కాంబినేషన్ లో మనకి బార్డర్ అనేది ఉంది. కింద బార్డర్ వచ్చేసి డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్ లో బార్డర్, పళ్ళు కూడా మెరూన్ కలర్ పళ్ళు, మెరూన్ కలర్ బ్లౌజ్.
సేమ్ బాందినీలో ఇందాక కలర్ సేమ్ కలర్ చూపించానండి, దాంట్లోనే ఇది డిజైన్ మారింది. కాంబినేషన్ కూడా మనకి same combination, navy blue and yellow colour combination. Border వచ్చేసి బాందిని స్టైల్ ఉంది. ఇందాక వచ్చేసి మిడిల్ లో వచ్చేసి ఓన్లీ బుటా వచ్చింది కదా, ఈ శారీకి వచ్చేసి మనకి బుటాతో పాటు ఎల్లో పైన మళ్ళీ బార్డర్ కూడా వచ్చింది మనకి ఇలా సేమ్ మోడల్ లో ఇది ఒక డిజైన్ అన్నమాట. మంచి బార్డర్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, దానికి blouse contrast blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి pink and green colour combination అండి. శారీ ఆల్ ఓవర్ గా సేమ్ డిజైన్ లో కలర్ కాంబినేషన్, కింద బార్డర్ గ్రీన్ కలర్ పళ్ళు, మంచి dark green colour combination, green colour blouse. Next sari వచ్చేసి grey and chocolate colour combination అండి. కింద బార్డర్ స్టైల్ చూపించాను కదా, దాంట్లో ఇది ఒక కలర్ కాంబినేషన్, మంచి డార్క్ గ్రే అండి. కాంబినేషన్ కూడా చాలా బాగుంది, grey and chocolate colour combination. కింద బార్డర్ చాక్లెట్ కలర్ పళ్ళు, chocolate colour blouse. Next sari వచ్చేసి brown and maroon colour combination అండి. Dark brown and maroon colour combination, same border స్టైల్లో ఉన్న దాంట్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది మన కింద బార్డర్, మెరూన్ కలర్ పళ్ళు, maroon colour blouse. Same design లో నెక్స్ట్ కలర్ వచ్చేసి light mehndi green colour combination అండి. దాని కాంట్రాస్ట్ లో టూ సైడ్ బార్డర్ వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో మనకి టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. శారీ ఆల్ ఓవర్ గా సేమ్ డిజైన్ లో కలర్ కాంబినేషన్, కింద బార్డర్, శారీకి పళ్ళు ఆరెంజ్ కలర్ పళ్ళు, orange colour blouse. Pallavi soft cotton లో నెక్స్ట్ మోడల్ వచ్చి ఇందాక బార్డర్ స్టైల్లో మనం బాందిని స్టైల్ చూసాం కదా, ఇది వచ్చేసి మనకి శారీ మిడిల్ లో వచ్చేసి బాందిని స్టైల్ వస్తుందండి. టూ సైడ్ బార్డర్ అనేది వస్తుంది. కలర్ వచ్చేసి మంచి grey and green colour combination, middle అంతా మనకి బాందిని స్టైల్లో డిజైన్ అనేది వస్తుంది. కింద బార్డర్, పైన కింద సేమ్ బార్డర్స్ అనేది వస్తుంది. పళ్ళు గ్రీన్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, గ్రీన్ కలర్ బ్లౌజ్.
సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి green and yellow colour combination అండి. Dark green and yellow colour combination. కింద బార్డర్, శారీకి పళ్ళు ఎల్లో కలర్ కాంబినేషన్ లోనే మనకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి dark navy blue colour combination అండి. దాని కాంట్రాస్ట్ గా టూ సైడ్ బార్డర్ వచ్చేసి మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ లో టూ సైడ్ బార్డర్ అనేది ఉంది. Navy blue and pink colour combination. Same sari all over గా కింద బార్డర్ నావీ బ్లూ, బాగా డార్కిష్ నావీ బ్లూ అండి. కలర్ అయితే చాలా బాగుంది. మంచి రాణి పింక్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు, పింక్ కలర్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి chocolate and brown colour combination అండి. శారీ ఆల్ ఓవర్ గా dark chocolate and brown colour combination. కింద border dark brown colour combination లో పళ్ళు, same colour combination contrast blouse. Same design లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మంచి మెరూన్ అండి, రెడ్డిష్ మెరూన్ కి green colour combination. Same bandhani స్టైల్లో ఇది ఒక colour combination. Pure Pallavi soft cotton లో మనకి బాందిని స్టైల్లో డిజైన్స్ అనేది నేను చూపిస్తున్నాను. కింద బార్డర్, శారీకి పళ్ళు, పళ్ళు కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ బ్లౌజ్. పల్లవి కాటన్ లో నెక్స్ట్ మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి tie and dye type model ఉంది. దాంట్లో డిఫరెంట్ మోడల్ అండి. Tie and dye type model వస్తే మామూలుగా బార్డర్ అనేది కాంట్రాస్ట్ ఇస్తున్నారు కదా, దీంట్లో వచ్చేసి బార్డర్ వచ్చేసి బ్లాక్ ప్రింట్ అని వచ్చి దాంట్లో ఎల్లోలో అవుట్ లైన్ అని ఇచ్చారు. మిడిల్ లో కూడా బ్లాక్ ప్రింట్ వచ్చి మెరూన్ లో డిజైన్ ఉంది. డిఫరెంట్ డిజైన్ చాలా బాగుంది. క్వాలిటీ కూడా మనకి ప్యూర్ పల్లవి కావటం వల్ల చాలా బాగుందండి. కింద ఇలా వస్తుంది, ఒక 3 to 4 inches print అనేది ఉంది మనకి, బార్డర్స్ అనేది ఉంది. ఇలా వస్తుంది మనకి పళ్ళు, grey and navy blue colour combination లో అండి మనకి ఇది టై అండ్ అయ్యి. బ్లౌజ్ వచ్చి గ్రే కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి బ్రౌన్ అండి, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ లో బ్రౌన్ కలర్ కాంబినేషన్ లో ఉంది. బార్డర్ వచ్చేసి బ్లాక్ ప్రింట్ లో వచ్చి దాంతో గ్రీన్ కలర్ అవుట్ లైన్ అనేది వచ్చింది. శారీ ఆల్ ఓవర్ గా కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. డిజైన్ అనేది మనకి డిఫరెంట్ గా ఉంది. ఇలా వస్తుంది మనకి కింద బార్డర్ అనేది. శారీకి పళ్ళు, లైట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్. నెక్స్ట్ శారీ వచ్చేసి లైట్ సీ గ్రీన్ కి dark sea green colour combination అండి. శారీ ఆల్ ఓవర్ గా కింద బార్డర్, శారీకి పళ్ళు. అంటే శారీలోని రన్నింగ్ వచ్చేసి పళ్ళులో మనకి బార్డర్ స్టైల్లో డిజైన్ అనేది వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, శారీ కలర్ లో ఒక colour combination blouse. Light and dark combination లో మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. బార్డర్ అయితే మనకి కాంట్రాస్ట్ అన్నట్లు ఉంది, ఎందుకంటే అవుట్ లైన్ బ్లాక్ వచ్చినా మిడిల్ లో వచ్చేసి మెరూన్ కలర్ లో మనకి డై టైప్ లో ఇచ్చారు కదా, చాలా డిఫరెంట్ గా ఉంది మనకి శారీస్ అనేది. ఇలా వస్తుంది కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి green and pista green colour, light and dark combination లో ఉంది. సేమ్ డిజైన్ లో ఇది ఒక కలర్ కాంబినేషన్. కింద బార్డర్, శారీకి పళ్ళు, దానికి బ్లౌజ్. శారీ క్లాత్ వచ్చేసి ప్యూర్ పల్లవి కాటన్ అండి. ప్రైస్ వచ్చేసి 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఎవరైనా బుక్ చేసుకోవాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ 9985692476కి వాట్సాప్ చేయండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.